ఓం శం శరవణ భవాయ నమః. ఓం శం శరవణ భవాయ నమః. ఓం శం శరవణ భవాయ నమః. హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక అద్భుతమైన మనందరికీ కూడా ఉపయోగకరమైనటువంటి ఒక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఎక్కువ సమయం లేదు. ఈరోజు సాయంత్రం కల్లా మనకు తోచినంతలో మనకున్నంతలో మూడు రకాలుగా ఈ పూజనైతే చేసుకోవచ్చు. ఆ మూడు రకాల పూజా విధానం ఏంటి, మూడు పద్ధతుల్లో అంటే పూజ చేయడం వీలు కాని వారు ఏం చేయాలి, పూజ చేయాలనుకున్న వాళ్ళు ఏం చేయాలి, లేదా ఈ రెండు చేయలేము మేము ఉన్న చోటనే ధ్యానం చేసుకోవాలి అయినా మాకు ఫలితం దక్కాలి అనుకునే వాళ్ళు ఏం చేయాలి, మూడు విధాలుగా ఈ పూజనైతే ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నాను. మనకు ఎటువంటి కుజుడు వల్ల ఉన్నటువంటి దోషాలు కావచ్చు, లేదా ఉద్యోగంలో ఇంకా ఎదగాలి, జాబ్ కోసం ట్రై చేస్తున్నాం, ఎన్ని ఎంట్రన్స్లు రాసినా రావట్లేదు, వ్యాపార అభివృద్ధి కావాలి, ఇల్లు, వ్యాపారం, ఉద్యోగం, ఇలాంటి ఏ సమస్యకైనా అన్ని విధాల్లో విధాలుగా కూడా పరిహారం చూపేటటువంటి ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజను ఈరోజు అద్భుతంగా మనకు కృత్తికా నక్షత్రం గురువారంతో ఉంది కాబట్టి పూజ చేసుకోవచ్చు. ఎందుకు ఈరోజు చేసుకుంటేనే ఫలితం ఉంటుందా, మిగతా టైంలో చేసుకుంటే దేవుడు కరుణించడా అని కూడా కొంతమందికి డౌట్ ఉండొచ్చు. మన హిందూ ధర్మం ప్రకారం, మన పంచాంగం ప్రకారం కొన్ని నక్షత్రాలు కొన్ని తిథులకు ప్రత్యేకమైనటువంటి సమయంతో పాటు మనం పూజిస్తే మనకు విశేషమైన ఫలితం ఉంటుంది. అది పట్టిందల్లా బంగారం కూడా అవుతుంది అలాంటి సమయంలో పూజిస్తే. అది ఏంటి అనేది వీడియోలో షేర్ చేస్తాను. వీడియో చూసే కన్నా ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని మంచి పూజ వీడియోస్ కానీ, వ్రతాలు, నోములు, అలాగే పుణ్యక్షేత్రాల గురించి తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకైతే ఒక లైక్ అయితే షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి నెలలో ఇరవై ఎనిమిది నక్షత్రాలు ఉంటాయన్నమాట. ఇందులో కృత్తికా నక్షత్రం సుబ్రహ్మణ్యుడి యొక్క జన్మ నక్షత్రం అని శివమహాపురాణం, స్కాంద పురాణం ద్వారా మనకు తెలుస్తుంది. సాధారణంగా ప్రతి నెల వచ్చే కృత్తికా నక్షత్రం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి గుడిల్లో, ఆలయాల్లో విశేషమైనటువంటి పూజలు, అభిషేకాలు నిర్వహిస్తారనమాట. అయితే ఈ కృత్తికా నక్షత్రం రోజు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తే విశేషమైన ఫలితం ఉంటుందని మన శాస్త్రవచనం చెప్తుంది.
శివపురాణంలో సాక్షాత్తు ఆ పరమశివుడే కృత్తికా నక్షత్రం పడిన రోజు ఆ గడియలు ఉన్నప్పుడు ఎవరైతే సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తారో, అర్చిస్తారో వాళ్ళకి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుందని ఆ పరమశివుడే చెప్పినటువంటి మాటనట. కృత్తికా నక్షత్రం సుబ్రహ్మణ్యుని యొక్క ఆరాధనకు అత్యంత శ్రేయస్కరమైనదని, అలాగే మంగళవారం రోజు విశేషంగా ఈ స్వామిని ఆరాధిస్తే కుజుడు అనుగ్రహం వల్ల రావాల్సినటువంటి బాకీలు కానీ, మనం ఎవరికైనా అప్పు ఇచ్చినా లేదా మనం ఎవరి దగ్గరైనా అప్పు తీసుకున్నా, ఆర్థిక ఇబ్బందులున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, పెళ్లి సంబంధాలు కుదరకపోయినా, పెళ్ళైన తర్వాత సంతానం పట్ల లోపాలుండి పిల్లలు పుట్టకపోయినా, ప్రతి ఒక్క సమస్యకి ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క పూజ అనేది పరిష్కారం చెప్తుందట అండి. మరి అలాంటి పూజను మనం ఎలా చేసుకోవాలంటే, ఇప్పుడు ఫిబ్రవరి ఆరు గురువారం సాయంత్రం ఏడు గంటల నలభై నిమిషాల వరకు కృత్తికా నక్షత్రం యొక్క గడియలు ఉన్నాయి. అయితే ఈ కృత్తికా నక్షత్రం గడియలు నిన్న బుధవారం రాత్రి పదకొండు గంటల నుంచి మనకు మొదలై ఈరోజు సాయంత్రం ఏడు గంటల నలభై నిమిషాలకు ముగుస్తున్నాయన్నమాట. అయితే ఉదయం కూడా ఈ పూజ చేసుకోవచ్చు, కానీ సాయంత్రం నక్షత్రాలు వచ్చే సమయంలో ఆ నక్షత్రం కృత్తికా నక్షత్రం అయి ఉండి ఆ గడియలు మనకున్నప్పుడు సాయంత్రం పూట ఈ పూజ చేస్తే విశేషమైన ఫలితం ఉంటుంది. మరి ఎలాంటి నియమాలు పాటిస్తూ ఈ పూజ చేయాలంటే, ఉదయమే మనం లేచి ఇల్లు వాకిలంతా శుభ్రం చేసుకొని చక్కగా నిత్య దీపారాధన చేసుకొని, ఈరోజు ఈ పూజ సంకల్పం గట్టి కోరిక ఉంది, సంకల్పం చేసుకొని పూజ చేసుకోవాలి అనుకునే వాళ్ళు సాయంత్రం వరకు కూడా ఉపవాసం ఉండాలి. మీరు ఉదయమే కనుక పూజ చేసేసినట్టయితే, అంటే కృత్తికా నక్షత్రం గడియలు మనకు మధ్యాహ్నం కల్లా వెళ్ళిపోతున్నాయి అనుకున్నప్పుడు మీరు ఉదయం ఈ పూజను చేసినట్టయితే చక్కగా పూజ అంతా అయిపోయిన తర్వాత మీరు మధ్యాహ్నం ఒంటిపూట భోజనం చేస్తూ సాయంత్రం ఏదైనా అల్పాహారం చేసుకుని నక్షత్రాలకు దండం పెట్టుకొని ఈ పూజను కొనసాగించవచ్చు. లేదు సాయంత్రం చేయాలనుకునే వాళ్ళు ప్రొద్దున నిత్య దీపారాధన అయిపోయిన తర్వాత మధ్యాహ్నం పాలు పండ్లు మాత్రమే, అరటిపళ్ళు కానీ దానిమ్మ, యాపిల్ ఇలా ఏదైనా పండు తీసుకొని సాత్వికంగా మన శరీరం ఎంతవరకు అయితే ఓపికతో నిల్చుంటుందో మనం చేసుకొని ఎక్కువగా తినకుండా మితంగా తింటూ చక్కగా అల్పాహారం తీసుకొని ఈ పూజకి సాయంత్రం మళ్ళీ స్నానం చేసి ఐదు గంటల కల్లా అన్నీ రెడీ పెట్టుకోవాలి. పూజకు ముఖ్యంగా కావాల్సింది చక్కగా ఒక పీట ఉంటే పీట వేసుకోండి. షట్ షణ్ముఖుడు అంటారు, ఆరు దీపాలు ఆరు పాములుగా కూడా స్వామిని మనం పూజిస్తాం. సో షణ్ముఖుడికి మనము త్రికోణంలో ఉన్నటువంటి స్టార్ షేప్లో కృత్తికా నక్షత్రాన్ని వేసుకొని ఆ నక్షత్రంలో పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు పెట్టి సుబ్రహ్మణ్యేశ్వరుడు స్వామి యొక్క ఫోటో కానీ లేదా శివుడి యొక్క పరివారం, శివుడు, పార్వతి, గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కుటుంబ సమేతంగా ఉన్న ఫోటోనైనా పెట్టచ్చు, లేదా బాల బాల్ బాలుడిగా ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఫోటోను పెట్టుకుంటే మరీ విశేషం అన్నమాట. ఇలా ఈ ఫోటోను పెట్టుకొని చక్కగా ఈ ఏ రోజైతే పూజ చేస్తాం అనుకుంటున్నామో ఈ పూజకు ముందు రోజు కూడా బ్రహ్మచర్యం పాటించాలి. అది ఏ రోజు వచ్చినా ప్రతి నెలలో ఒక్కసారి మనకు కృత్రికా నక్షత్రం పడుతుంది, అది చూసుకొని మీరు ఆ రోజుకు ముందు కూడా బ్రహ్మచర్యం పాటించాలి. పూజ చేసే రోజు కూడా తప్పకుండా బ్రహ్మచర్యం పాటించాలి, తలస్నానం చేయాలి. మీరు సపరేట్గా ఒక చాప కానీ ఉతికిన బట్టలు వేసుకొని పడుకోవచ్చు అనమాట. ఇవి పూజకు సంబంధించిన నియమాలు. మరి పూజ ఎలా చేయాలి అంటే ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజకి ఆరు దీపాలు వెలిగిస్తే చాలా విశేషం. ఆరు కన్నా ఎక్కువ వెలిగించినా పర్వాలేదు, కానీ ఆరుకి తక్కువ కాకుండా దీపాలు వెలిగిస్తే చాలా విశేషం. లేదు ఆరు దీపాలు మేము పెట్టలేదనుకుంటే మనం నిత్య దీపారాధన కింద రెండు దీపాలు పెట్టుకుంటాం కదా, ఒక పెద్ద ప్రమిద తీసుకొని ఆరు వత్తులను కలిపి ఒక్క వత్తి కింద చేసి కూడా మీరు ఒక్క ప్రమిదలో ఆరు వత్తులు వేసి దీపారాధన చేసుకున్న మీ మీ స్తోమతకు తగ్గట్టు పర్వాలేదన్నమాట. ఆ తర్వాత స్వామి యొక్క నామం శం అనేది స్వామి యొక్క బీజాక్షరి మంత్రం. ఓం శం శరవణ భవ అని ఎవరైతే పిలుస్తారో వాళ్ళ కష్టాలన్నీ కూడా తన హక్కున చేర్చుకొని ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తీరుస్తాడట. మీకు పూజా స్థలం పెద్దగా ఉంటే లేదా మీరు తీసుకున్న పీట పెద్దగా ఉంటే ఆ పీట పైన కూడా మీరు వరి పిండితో ఓం శం శరవణ భవ అని రాసుకొని ఒక పువ్వును కూడా పెట్టుకోవచ్చు. లేదు పీట చిన్నగా ఉంటే పీట ముందరైనా సరే మనం ఇలా ఓం శం శరవణ భవ అని మీరు రాసుకోవాలి. ఎర్రటి మందారాలు కానీ ఎర్రటి గులాబీలు కానీ స్వామికి ఎరుపు రంగులో ఉన్న పుష్పాలు సమర్పించాలి. పీట పైన మీకు వీలైతే ఎరుపు రంగు వస్త్రాన్ని పరిచి చక్కగా ఫోటో పెట్టుకొని ఫస్ట్ షట్కోణం షేప్లో ముగ్గు వేసుకొని ఎర్రటి వస్త్రాన్ని పరిచి పసుపు కుంకుమ గంధం అక్షతలు సమర్పించి ఫోటోను పెట్టి ఎర్రటి మందారాలు పువ్వులు ఆరు పెట్టుకోండి. ఎరుపు వత్తులు ఒక ఆరు పెట్టుకొని చక్కగా దీపారాధన చేసుకున్న తర్వాత మొట్టమొదట శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే అని గణపతిని ధ్యానం చేసుకుని ఆ తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజ చేయాలి. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క దీపం ఉంది కాబట్టి నేను పెట్టుకున్నాను. లేదా మీరు ఒక్క మట్టి ప్రమిదైనా ఇత్తడి ప్రమిదైనా పెట్టుకొని ఆరు వత్తులను వేసుకొని కూడా మీరు దీపారాధన చేసుకోవచ్చు. ఎరుపు రంగు పువ్వులు ఎక్కువ ఉంటే పువ్వులతో కానీ ఆవు నెయ్యి కుంకుమ కలిపిన ఎరుపు అక్షంతలతో ఓం శం శరవణ భవ అని నూట ఎనిమిది సార్లు చదువుకోవాలి. లేదు సుబ్రహ్మణ్యేశ్వరుడు యొక్క అష్టోత్తరం నూట ఎనిమిది నామాలు ఉంటాయి, అవైనా చదువుకోవచ్చు. సుబ్రహ్మణ్యేశ్వరుడు యొక్క అష్టకాన్ని చదువుకుంటే మరీ మంచిది. ఆ అష్టకాన్ని మీకు వీలైతే మూడు సార్లు కానీ లేదా ఒక్కసారి కానీ సుబ్రహ్మణ్యేశ్వరుడు యొక్క అష్టకాన్ని తప్పకుండా చదువుకోవాలి. ఇవన్నీ టఫ్గా ఉండే మేము చదువుకోలేదంటే ఈ నామానికి మించినటువంటి నామం మరొకటి లేదన్నమాట.
ఈ నామంతో ఎవరైతే పిలుస్తారో వాళ్ళ భక్తి యొక్క ఆర్తిని, బాధల్ని అన్నీ ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడు వింటాడంట. ఓం శం శరవణ భవ అనే మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు జపిస్తూ చక్కగా ఎరుపు అక్షంతలు కానీ ఎర్రటి మంద్ర మందారాలు కానీ స్వామి ఫోటో ఉన్న విగ్రహం ఉన్న మీరు అక్కడ పెట్టుకుంటూ పూజ చేసుకోవాలి. పూజ అనంతరం నైవేద్యంగా ఏం సమర్పించాలి? స్వామికి చెలిమిడి, పానకం, పెసరపప్పుతో నానబెట్టిన వడపప్పు, ఈ నైవేద్యాలు చాలా ఇష్టం. లేదా నువ్వులు బెల్లంతో కలిపి చేసినటువంటి నువ్వుల లడ్డులు, చిమ్మిలి లడ్డులు అంటాము, వాటిని కూడా స్వామికి నైవేద్యంగా పెట్టచ్చు. ఇక పళ్ళు విషయానికి వస్తే అరటి పళ్ళు కానీ దానిమ్మ పళ్ళు కానీ నైవేద్యంగా పెట్ట యాపిల్స్ కూడా పెట్టుకోవచ్చు, ఎరుపు రంగులో ఉన్నటువంటివి. స్వామికి ఆవు పాలంటే ఇష్టం అన్నమాట. ఆవు బెల్లంలో ఒక బెల్లం ముక్కను వేసి కూడా నైవేద్యంగా పెట్టొచ్చు. మనం ఏం పెట్టాం, ఎంత సమర్పించాం అనేది కాకుండా ఎంత భక్తి శ్రద్ధలతో, ఎంత నియమ నిష్టలతో స్వామిని ఆరాధిస్తున్నాం అనేది విశేషం. ఇలా పూజ చేసుకున్న తర్వాత వెంటనే బయటకు వచ్చి అక్కడ ఏ నక్షత్రం మీకు ఒకటి కనిపించినా కృత్తికా నక్షత్ర సహేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మనసులో తలుచుకొని చక్కగా ఆ నక్షత్రాన్ని చూసి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని మీ కష్టాలు బాధలు అన్నీ చెప్పుకుంటే ఇలా సంవత్సరంలో వచ్చే పన్నెండు మాసాల్లో వచ్చే ప్రతి కృత్తికా నక్షత్రం రోజైనా లేదా ఆరు నెలలకు మించకుండా ప్రతి కృత్తికా నక్షత్రం వచ్చినటువంటి ప్రతి నెలను పట్టుకొని మీరు ఆరు మాసాలు కనుక ఈ పూజను కంప్లీట్ చేసినట్టయితే ఖచ్చితంగా కుజుడి యొక్క అనుగ్రహం వల్ల మన జీవితంలో ఉన్నటువంటి పెళ్ళి, సంతానం, ఉద్యోగం, వ్యాపారం, అప్పుల సమస్యలు, గురువారం వచ్చింది కాబట్టి సొంత ఇంటి భూమికి సంబంధించి మీరు ఏది చేసుకున్నా మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో చేస్తే ఆ స్వామి వల్ల కోరిక నెరవేరుతుందండి, తప్పకుండా నెరవేరుతుంది. లేదు మేము ఏ పూజ చేయలేము, మాకు ఇబ్బందిగా ఉంది, డ్యూటీకి వెళ్తున్నాం, లేదా ఇంట్లో ఉన్నటువంటి గొడవల కారణంగా మనశ్శాంతిగా పూజ చేసుకోలేము అనుకున్నవారు ఇలా కృతికా నక్షత్రం పడినప్పుడు మన ఇంటికి దగ్గరలో కానీ ఎక్కడ సుబ్రహ్మణ్యేశ్వరుడి స్వామి ఆలయం ఉన్నా ఒక కొబ్బరికాయ, ఎర్రటి పుష్పాలు, ఒక ఎర్రటి వస్త్రము తాంబూలంతో సహా తీసుకొని గుడికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పంచామృతాలతో చేసేటటువంటి అభిషేకాన్ని మీరు కళ్ళతో మనస్ఫూర్తిగా చూసి శం శరవణ భవ అని ధ్యానం చేసుకుని ఆ తర్వాత హారతిని తీసుకొని కళ్ళకు అద్దుకొని అక్కడ ఎవ్వరు ఒక ముత్తైదువు మీకు కనిపించినా లేదా ఎవరైనా చిన్న పిల్లలు బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామిలాగా చిన్నగా బాలు రూపంలో ఏ పిల్లవాడు కనిపించినా అక్కడ ఎరుపు వస్త్రాన్ని అతనికిచ్చి చక్కగా పళ్ళు నైవేద్యంగా ఇచ్చి మీరేమి ఇయ్యాలనుకుంటున్నారో తాంబూలం అదంతా సమర్పించి వాళ్ళ కాళ్లకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిలాగా మొక్కిరండి. కృతికా నక్షత్రం రోజు గుడికి వెళ్తే ఎవ్వరు ఒక్కరు స్వామి రూపంలో మనకు ఎదురు పడతారు. ఆ తర్వాత ఆరు మాసాలు కానీ పన్నెండు మాసాలు కానీ ఈ వ్రత సంకల్పం చేసుకొని సంకల్పించుకున్న వారు మీ కోరిక నెరవేరింది, మీరు ఇన్ని వారాలు అనుకున్నారు అయిపోయిన తర్వాత ఒక్క బాలుణ్ణి ఇంటికి పిలిచి ఎర్రటి పంచ, ఎర్రటి వస్త్రము, అలాగే ఎర్రటి పళ్ళు ఒక ఆరు ఆపిల్స్ కావచ్చు, లేదా దానిమ్మ పళ్ళు రెండైనా ఒక ఆరైనా సమర్పించి చక్కగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రూపంలో ఆరాధిస్తూ మీరు మనస్ఫూర్తిగా, అది చివరి వారం కాబట్టి ఆరు రకాలుగా నేను కూడా చేస్తున్నాను. చివరి వారం మళ్ళీ మీకు ముందుగానే చెప్తాను, ఇది నాది మూడో వారం అనమాట చేయడం. సో ఆరు రకాల వంటలు అంటే పులిహోర, పెరుగన్నము, బెల్లంతో చేసినటువంటి అన్నము, ఇంకేదైనా పిండి నైవేద్యాలు, నువ్వుల లడ్డూలు, ఇలా అన్నీ స్వామికి ఆరు రకాలుగా నైవేద్యాలు చేసి సమర్పించి ఆ ఆరు రకాలని కూడా ఒక బాలుడిని పిలిచి కడుపు నిండా భోజనం పెట్టి ఎర్రటి వస్త్రం, ఎర్రటి పళ్ళు, తాంబూలంతో సత్కరించి మనస్ఫూర్తిగా కాళ్ళకి దండం పెట్టుకొని సత్కరించి కనుక పంపించినట్టయితే మన జీవితంలో ఉన్నటువంటి అన్ని సమస్యలు కూడా పవర్ఫుల్గా తొలగిపోతాయి. ప్రతిరోజు కృత్తికా నక్షత్రం గడియలు ఉన్నప్పుడు ప్రతి మాసంలో ఈ పూజ చేసుకొని, నక్షత్రాలు వచ్చినప్పుడు కృత్తికా నక్షత్రాలకు దండం పెట్టుకొని బ్రహ్మచర్యం పాటిస్తూ ఒంటిపూట భోజనం చేసుకొని మనస్ఫూర్తిగా ఈ పూజను చేసుకుంటే మనకు అన్ని సమస్యలు తగ్గిపోతాయి. అంతేకాకుండా ఈ పూజ చేయలేని వాళ్ళు గుడికి వెళ్ళి చక్కగా అక్కడ అభిషేకాలన్నీ నిర్వహించుకుని అక్కడ ఎవరైనా పిల్లవాడున్నా కూడా దానం చేయొచ్చు. ఈ రెండు కాకుండా మూడోది ఏంటంటే, మేము గుడికి వెళ్ళము లేదా పూజ కూడా చేయమంటే ప్రతి నెలలో వచ్చే కృతికా నక్షత్రం రోజు ఎవరైనా ఆకలితో ఉన్నటువంటి బీద వాడికి అసలు కప్పుకోవడానికి బట్టలు, కట్టుకోవడానికి బట్టలు, కప్పుకోవడానికి చెదర్లు, ఉండడానికి ఇల్లు కూడా లేకుండా బీద మనిషి కష్టాల్లో ఉన్నవాడికి పట్టెడు అన్నం కడుపు నిండా పెట్టి అతనికి నిత్యావసర వస్తువులు, చెప్పులు గొడిగిచ్చి అతన్ని తృప్తిపరిచి అతనికి అన్నీ ఇచ్చి మనస్ఫూర్తిగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని తలుచుకున్నా కూడా మీకు ఎటువంటి అప్పుల సమస్యలు ఉన్నా కుజుడి వల్ల అన్నీ కూడా తీరిపోతాయన్నమాట. ఖచ్చితంగా మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో ఈ పూజను ప్రతి ఒక్కరూ కూడా ఆచరించండి. మీకు ఈ పూజకు సంబంధించి ఇంకెటువంటి సందేహాలున్నా నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి, నేను సమాధానం అయితే ఇస్తాను. కృత్తికా నక్షత్రం చాలా పవర్ఫుల్ అండి. ఈ ఈ రోజు కుదరకపోయినా నెక్స్ట్ మంత్ నుంచైనా మీరు చేయొచ్చు, లేదా ఏదైనా పరిహారాలు కూడా పాటించవచ్చు. మరొక వీడియోతో మిమ్మల్ని అందరినీ కలుస్తాను. బాయ్ అండి.